మంథని నియోజకవర్గంలోని రామగిరి మండలంలో కాంగ్రెస్ నాయకుల ఆగడాలకు అద్దుపద్దు లేకుండా పోతా ఉన్నది. ఎవరైతే ప్రశ్నిస్తే వారి ఇండ్లను బుల్డోజర్లతోటి కూలగొడతామని చెప్తా ఉన్నారు. మరోవైపు దాడులకు పాల్పడతా ఉన్నారు. మరోవైపు ఇక్కడ ఒక అడుగు ముందుకేసి ఏదైతే రామగిరి మరి మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు, స్వయంగా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు sridhar babu ప్రధాన అనుచరుడు ఒక మహిళను లైంగికంగా వేధించి ఆమె దగ్గర నుంచి బంగారం ఐదు లక్షల రూపాయలు నగదు కాజేసి లైంగికంగా వాడుకున్నాడు. ఆమె ఆల్రెడీ వివాహిత మహిళ, ఒంటరి మహిళ, భర్త నుంచి దూరంగా ఉంటున్నది. ఆమె మీద కన్నేసిన దుర్మార్గుడు ఇక్కడ ఆమె మీద మరి లైంగికంగా వేధించిన పరిస్థితి. మొన్నటి రోజున మరి పోలీసులకు ఫిర్యాదు చేస్తే వాళ్ళు విచారించి ఆయన మీద, వాళ్ళ కుటుంబం మీద మరి కేసు నమోదు చేసిన పరిస్థితి మనం ఇక్కడ గమనించవచ్చు. వివాహితను బ్లాక్మెయిల్ చేసి ఐదు లక్షలు బంగారం కాజేత పెళ్లి చేసుకుంటానని లైంగికంగా అనుభవించి మోసం చేసిన ఘటనలో మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు దాసరి శివ, అతని కుటుంబ సభ్యులపై కేసు నమోదు. రామగిరి మండలం బేగంపేట గ్రామంలో వివాహితపై వివాహిత తన భర్తకు దూరం దూరమై ఇద్దరు కొడుకులతో తల్లిగారింట్లో ఉంటున్న ఆమెను అదే గ్రామానికి చెందిన రామగిరి మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు దాసరి శివకుమార్ అనే వ్యక్తి తనను బ్లాక్మెయిల్ చేసి లైంగికంగా వాడుకున్నాడని ఓ వివాహిత రామగిరి పిఎస్లో ఫిర్యాదు చేసింది. బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదు ప్రకారం ఆమె వద్ద ఐదు లక్షలు ఐదు తులాల బంగారం కాజేసిన శివకుమార్ తనతో లైంగికంగా కలవకపోతే నీ కొడుకులను చంపేస్తా అంటూ బెదిరించగా ఇష్టం లేకున్నా భయంతో శారీరకంగా కలిశానని, ఇలా పలుమార్లు నన్ను శారీరకంగా అనుభవించి పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేసినట్టు బాధిత మహిళ పోలీసులను ఆశ్రయించి తనకు న్యాయం చేయాలని కోరింది. ఈ మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు సాగించగా మరి వాళ్ళ కుటుంబానికి కుటుంబం అంతా పరారీలో ఉన్నారు. దాసరి శివ, అతని తమ్ముడు, అతని సోదరిమణి, అదేవిధంగా అతని తల్లిదండ్రులు కూడా అబ్స్కాండింగ్లో ఉన్నారు. ఇగో ఇది మరి కాంగ్రెస్ ప్రజాపాలన వచ్చిన తర్వాత కాంగ్రెస్ నాయకులు మరి ప్రజల పట్ల అనుసరిస్తున్న తీరును మనం ఇక్కడ గమనించవచ్చు. మరోవైపు ఇక్కడ రామగిరి మండలంలో మరి nayeem ముఠాను తలపించే విధంగా ఆల్రెడీ రియల్ ఎస్టేట్లు వాళ్ళ మీద కూడా దాడులు జరుగుతున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. వాళ్ళ కన్నేసిన భూములను ఎవరైనా కొనుగోలు చేసిందంటే వాళ్ళను పిలిపించి బెదిరించడం, అదేవిధంగా ఇది వివాదాస్పద భూమి అని చెప్పి దాన్ని అమ్మకుండా చేయడానికి ఇక్కడ ఒక బడా నాయకుడు మరి నయీంగా అవతారం ఎత్తి ఈ ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఇటీవలనే మరి ఏదైతే ఒక కుటుంబంకి సంబంధించిన భూమిలో అనవసరంగా ఏలుపెట్టి దాన్ని కోర్టు వరకు తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి మరి బెదిరించి సగం భూమిని లాక్కున్నారు. ఆ సగం భూమిని లాక్కున్నది సరిపోక మిగతా సగాన్ని వేరే రియల్ ఎస్టేట్ వ్యక్తికి అమ్ముకుంటే దాన్ని నువ్వు రావద్దు అని ఆ రియల్ ఎస్టేట్ వ్యక్తిని బెదిరించి మరి నాకు తక్కువ ధరకి ఇచ్చేటోళ్ళు నువ్వు ఎందుకు ఇంట్లో వచ్చినావు అని చెప్పి అతను బెదిరించి అతను రీసేల్ చేయడానికి ఏదైతే పార్టీకి అప్పచెప్పిండో ఆ పార్టీని కూడా బెదిరించిండు. ఇది వివాదాస్పద భూమి, మీరు ఇక్కడ కొంటే ఇబ్బందులు అవుతాయి అని చెప్పి మరి అధికార పార్టీ నాయకుడు మరోవైపు మంత్రులు వచ్చినా మరి ఉప ముఖ్యమంత్రి వచ్చినా వాళ్ళ ఇంట్లోనే ఆగుతాడు కాబట్టి వాళ్ళు ఆయన మాటలకు భయపడి ఈరోజు ఆ భూమి అంతా వివాదాస్పదంగా మారిపోయి అక్కడే ఆగిపోయిన పరిస్థితి. ఆ కుటుంబం నానా నరకయాతన పడతా ఉన్నది. ఈరోజు వాళ్ళ అవసరాల కోసం భూమి అమ్ముకుంటే అమ్మనీయకుండా అడ్డుపెట్టి నేను చెప్పిన ధరకే అమ్మాలని చెప్పి వేధిస్తున్న పరిస్థితి. ఈ రకంగా మరి ఒకవైపు ప్రశ్నించిన వారి మీద బుల్డోజర్లతోటి ఇల్లు కూల్చివేయడాలు, అదేవిధంగా దాడులు చేయడం, అదేవిధంగా మహిళలను మోసాలు చేసి మరి లక్షల లక్షలు వసూలు చేయడం. అంతేకాదు ఇటీవలే మా మాజీ తాజా మాజీ సర్పంచ్ భర్త మీద కూడా దాడి చేసిండ్రు, ఏకపక్షంగా దాడి చేసిండ్రు. అదేవిధంగా మరి ఇక్కడ ఒక పోలీస్ కానిస్టేబుల్కు సంబంధించి కూడా ఎనిమిది లక్షల వరకు తీసుకొని ఆయనను కూడా బెదిరిస్తున్న పరిస్థితి. ఈ రకంగా అరాచక పాలన సాగుతూ ఉన్నది. ప్రశాంతంగా ఉన్న రామగిరి మండలం గత పది సంవత్సరాల పాటు ప్రశాంతంగా ఉండగా మరి వచ్చిన ఐదు నెలల్లోనే అలజడి చెలరేగుతూ ఉన్నది. ఇక్కడ నా చోట మోటా నయీములు తయారవుతా ఉన్నారు, నయా nayeem దందా కొనసాగుతూ ఉన్నది. ఇది ఇది మంథని నియోజకవర్గంలో జరుగుతున్న పరిస్థితులు మనం గమనించవచ్చు. మరోవైపు వనరుల దోపిడీ, చెరువులను కుంటలను దోచేస్తూ ఉన్నారు, మరి ఇసుకను దోచేస్తూ ఉన్నారు, ఎర్రమట్టి దందా నడుస్తూ ఉన్నది, మరి ఈ ఓవైపు రేషన్ బియ్యం దందా నడుస్తూ ఉన్నది. ఇన్ని రకాలుగా అరాచకాలు కొనసాగుతున్న నేపథ్యంలో మంథనిలో మళ్ళీ చీకటి పాలనకు తెరలేసిందనే విషయాన్ని మరి ఇక్కడ ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉన్నది. ఇది ప్రస్తుతం మంథనిలో జరుగుతున్న పరిస్థితులు. ఇది ఈరోజు Morning news. తిరిగి రేపు కలుద్దాం. Thank you, thank you very much.